ఈశ్వరుడు వచ్చేశాడు కానీ ఈయన మాత్రం నిద్ర లేచి ఆయనకి స్వాగతం పలకడానికి సిద్ధంగా లేడు అది కృతఘ్నత కనుక కృతఘ్నఘ్నాయ దేవాయ అటువంటి కృతజ్ఞుడైన వాడు ఎవరున్నాడో వాడిని శిక్షించేటటువంటి లక్షణము కలిగినటువంటి వాడు సూర్య భగవానుడు అని అటువంటి సూర్య భగవానుడి యొక్క ఉదయమునకు పూర్వము నిద్ర లేవడం ఒక గొప్ప అలవాటు అసలు సుప్రభాతం చదవడం సుప్రభాతాన్ని అనుసంధానం చేసుకోవడం ఆ సమయంలో భగవత్ సంబంధమైనటువంటి ఆలోచనలు మనసు ముందు నింపుకోవడం తరువాతి మాట అసలు సూర్యోదయ పూర్వం నిద్ర లేవగలగడం అనేటటువంటిది ఒక గొప్ప అలవాటు వాల్మీకి రామాయణంలో రావణాసురుడు తప్పు చేస్తే తప్పు అంటారు ఉప్పు చేస్తే ఉప్పు అంటారు ప్రభాత కాలమునందు రావణాసురుడు నిద్రలేస్తే వాల్మీకి మహర్షి అంతటి వారు దానిని మంచి అలవాటుగానే పేర్కొన్నారు నిద్ర లేవగానే పరకాంతను గురించి కామంతో స్మరిస్తే అది దుర్మార్గపుట ఆలోచన ఆ కాలమునందు భగవత్ సంబంధమైన ఆలోచన మాత్రమే మనస్సునందు నిలబడాలి ఎప్పుడైనా సరే మనిషికి అభ్యున్నతినివ్వగలిగినది మనసుని ప్రశాంతంగా ఉంచగలిగినది ఏది అంటే భగవంతుని యొక్క ఆలోచన ఒక్కటే ఎందుకని అంటే కరిగేటట్టుగా చెయ్యగలిగేటువంటి లక్షణం ఎక్కడుంటుందో అదే భగవంతుని యొక్క మూర్తి పంచదార నీళ్లలో కలిపాననుకోండి కొంతసేపు అయిన తర్వాత ఇక పంచదార తన అస్తిత్వాన్ని పొంది ఉండదు అది నీటిలో కరిగిపోయి పంచదారలోని తీపి నీటిలోకి వెళ్ళిపోతుంది ఒక ఉప్పు బొమ్మ సముద్రపు లోతు నేను తెలుసుకుంటానని సముద్రంలోకి ప్రయాణం చేసింది అనుకోండి సముద్రపు లోతు ఎంతో కనుక్కుని వచ్చి చెప్పడానికి ఉప్పు బొమ్మ ఉండదు ఉప్పు బొమ్మ సముద్రంలో కరిగిపోతుంది అలాగే భగవంతుని గురించినటువంటి చింతన ఏం చేస్తుంది అంటే భగవంతుని ఎందు ఐక్యమైపోవడానికి కారణమవుతుంది అలా భగవంతుని గురించి చింతన చెయ్యడానికి పరమయోగ్యమైనటువంటి కాలం ఏది అంటే ప్రభాత కాలం అప్పుడు సాధన ప్రారంభం చేస్తే ఆయన గురించి ఆలోచించడం అన్నది ప్రారంభం చేస్తే క్రమక్రమంగా ఉపాసన బలపడుతుంది బలపడి జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది పైగా బ్రాహ్మీ ముహూర్త సమయమునందు ఏ ఆలోచనతో ఉంటాడో ఆ ఆలోచన మనసు ఉద్విగ్నత పొందకుండా ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తుంది ప్రశాంతమైనటువంటి మనసు నుండి ప్రశాంతమైన ఆలోచనలు సరైనటువంటి నిర్ణయములు సరైన నిర్ణయముల వల్ల సరైన కార్యములు రూపుదాల్చి తాను అభ్యున్నతిని పొందుతాడు సమాజము అభ్యున్నతిని పొందుతుంది అందుకే సుప్రభాతమునకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఏర్పడింది అయితే సుప్రభాత పఠనం పఠనం అంటే చదవడం సుప్రభాత గానము అంటే పాడడం లేదు ఆ సమయమనందు భగవత్ చింతనము భగవంతుని గురించి ఒకసారి ఆలోచించడం నిజానికి సుప్రభాతం ఎక్కడ మొదలవుతుంది అంటే భగవంతుని గురించి ఆలోచించడంతో మొదలవుతుంది ఎందుకనంటే మీరు ఒకటి ఆలో బాగా ఆలోచించండి నేను ఇప్పుడు ఇక్కడ ప్రవచనం చేస్తున్నాను అనుకోండి ఈ ప్రవచనం చేయడానికి ముందు ఏ విషయం మీద మనం వెళ్ళి ప్రవచనం చేస్తే బాగుంటుంది అని ఒక చింతన ఉంటుంది ఈ విషయం మీద మాట్లాడితే బాగుంటుందేమో అని ఒక నిర్ణయం ముందు మనస్సులో సంకల్పంగా రావాలి అది దృఢతరమై తప్పకుండా నేను వెళ్ళాలి అని అనుకున్నాను అనుకోండి మనస్సులో వచ్చినటువంటి ఆలోచన క్రియారూపంగా మారింది ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఇప్పుడు అసలు ముందు మనసులో ఒక మంచి ఆలోచన వస్తే కదా ఒక మంచి కార్యం మంచి ఆలోచన రానప్పుడది మంచి కార్యంగా ఎలా మారుతుంది మారదు మనసులో దుష్టమైన సంకల్పములు వస్తే దుష్టమైన కార్యములే చేస్తాడు మంచి సంకల్పములు వస్తే మంచి కార్యములు చేస్తాడు అందుకే సుప్రభాతమనకు ప్రారంభం ఎక్కడుంటుంది అంటే స్మరణ ఎందు ఉంటుంది స్మరణము శరీరమునందున్నటువంటి మిగిలిన ఏ అవయవమునకు కానీ సూక్ష్మ శరీరంలో ఇతరమైనటువంటి ఉపకరణములకు కానీ చెందినది కాదు స్మరణము ఒక్క మనస్సు మాత్రమే చేస్తుంది స్మరణ అంటే జ్ఞాపకానికి తీసుకురావడం ఒకసారి గుర్తు చేసుకోవడం ఆ గుర్తు చేసుకోగలిగినటువంటి లక్షణం ఎవరికి ఉంటుంది అంటే ఒక్క మనస్సుకే ఉంటుంది అందుకే పైకి ఏమీ చదవకపోవచ్చు పైకి ఏమీ పాడకపోవచ్చు కానీ చింతనము తంతువు అంటారు తంతువు అంటే దూది పట్టుకొని సాగ తీస్తే తీగ కింద ఎలా పెడుతుందో అలా చింతనము కొనసాగినా కూడా సుప్రభాతమే కాదు భగవంతుని గురించినటువంటి ఆలోచన ఒక పద్ధతిలో వెళ్ళడం కోసమని మహాత్ములైనటువంటి వారు సుప్రభాత రచన చేస్తారు ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క రకమైనటువంటి సుప్రభాతాన్ని గానం చేస్తారు ఆ సుప్రభాతాన్ని బట్టి ఆ క్షేత్రమునందు ఉన్నటువంటి స్వామి వైభవాన్ని స్మరణకి తెచ్చుకొని మనసుకి ఆలంబనం ఇస్తారు ఆలంబనము అంటే ఆధారము అని ఓ పసిపిల్లవాడు అనుకోండి వాడికి మీరు ఏ వస్తువు ఇవ్వలేదనుకోండి వాడు ప్రమాదకరమైనటువంటి వస్తువు కూడా ముట్టుకుంటాడు మీరు ఒక క్షేమకరమైన వస్తువు పట్టుకెళ్ళో పిల్లాడికి ఇచ్చారనుకోండి వాడికి ఒక అంక ఇచ్చారనుకోండి వాడు దాంతో ఆడుకుంటాడు మీరు ఇవ్వలేదనుకోండి వాడు కత్తి పట్టుకుని ఆడుకుంటాడు ఆఖరికి వాడికి ప్రమాదం తెచ్చుకుంటాడు పసిపిల్లవాడిలా ఉంటుంది మనస్సు దానికి ఆలంబనం ఇవ్వాలి ఏదో ఒక వస్తువుని అందించాలి అందిస్తే దాన్ని పట్టుకుంటుంది పట్టుకుని ఆలోచిస్తుంది అది దానికి ఉన్న అలవాటు మీరు అలా ప్రయత్నపూర్వకంగా నాలుగు రోజులు దానికి అందించారనుకోండి నువ్వు నిద్ర లేవగానే ఇలా చేయాలి మొదట్లో మొలాయిస్తుంది ఇది ఎక్కడ కూడా వాళ్ళే చేయనంటుంది కానీ మీరు అలవాటు చేశారనుకోండి అది ఏం చేస్తుందంటే నిద్ర లేచిన తర్వాత అదే జ్ఞాపకం చేస్తుంది ఇలా ఆలోచించాలి కదా ఇది నియమం పెట్టేవు కదా నువ్వు అని ఆలోచించడం మొదలు పెడుతుంది అందుకే సుప్రభాతమలకు మనకు ప్రారంభం ఎక్కడుంటుంది అంటే భగవంతుని యొక్క స్మరణ చేత ఉంటుంది అనేక దేవస్థానాలకి అనేకమైన సుప్రభాతాలు ఉన్నాయి కానీ శ్రీశైల క్షేత్రానికి ఉన్నటువంటి సుప్రభాతం ఒక్కటి మాత్రం బహుభంగిమల చాలా వ్యత్యాసాన్ని పొంది